హాయ్ అండి.
హాయ్ అండి.
మైనార్టీల సంక్షేమం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక పథకాలు, అనేక కార్యక్రమాలు జరిగినాయి.
అవును.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చినాక మొత్తం మైనార్టీ సంక్షేమాన్నే చాప చుట్టేసి అటక మీద పారేశాడు. సో సర్వనాశనం చేశాడు. అసలు మైనార్టీ పథకాలన్నింటినీ తుంగలో తొక్కేశాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటుంది? ఈ కార్యక్రమాల గురించి మీరు ఎలా విశ్లేషణ ఇస్తారు?
ఇప్పుడు మనం ప్రధానంగా చర్చించుకోవాలంటే మైనార్టీలకు సంబంధించి ఏ ప్రభుత్వం ఎలా చేసిందని మొదటగా మాట్లాడుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మైనార్టీల కోసం చేసినటువంటి ప్రముఖమైన కార్యక్రమాలు కొన్ని మనం చర్చించుకున్నాం. ఇప్పుడు దాంట్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే దుల్హన్ పథకం ఉంది. ఎవరైతే మైనార్టీ యువత యువకులు పెళ్లి చేసుకున్నారో అప్పట్లో వివాహ కార్యక్రమానికి సంబంధించి దుల్హన్ పథకంలో దాదాపు వాళ్ళకి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఇచ్చిన పరిస్థితి. ఆ పథకం కూడా సక్సెస్ఫుల్గా అమలు చేశారు, మంచిగా జరిగింది. రెండవది ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే హజ్ యాత్రకు సంబంధించి దాదాపుగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో కొన్ని వేల మందిని సుమారుగా ఎవరైతే మైనార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా హజ్ యాత్రకి పవిత్ర మక్కా దర్శనానికి పంపించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తరఫున. అది నిజంగా చూసుకుంటే మన దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక వినూత్న కార్యక్రమంగా మైనార్టీలకు కూడా ప్రభుత్వం అడ్డంగా అండగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి వాళ్ళకి ఆర్థిక పరంగా కూడా సహాయం చేసి వాళ్ళ తరపున యొక్క దాన్ని ఏదైతే ఉందో హజ్ యాత్రకు పంపించడం జరిగింది. మక్కా మసీదు నిర్మాణానికి సంబంధించి ఒకటి కావచ్చు. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే వాళ్ళకి ఏదైతే ఈ యొక్క పండుగ ఉందో రంజాన్ పండుగకు సంబంధించి రంజాన్ తోఫా, ఏ పేదవాడు కావచ్చు ఎవరైనా సరే పండగ అందరి కుటుంబంలో ఆనందాలు నింపాలి అని చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశంతో అన్ని మతాలను గౌరవిస్తూ అందులో ప్రధానంగా రంజాన్ పండగకు సంబంధించి తోఫా భాగంగా వాళ్ళకి పండగకు అవసరమైనటువంటి సరుకులు ఇంట్లో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టారండి. దానితో పాటుగా ప్రధానంగా చెప్పుకోవాల్సింది విజయవాడలో హజ్ హౌస్ నిర్మాణానికి సుమారుగా ఎనభై కోట్ల నుంచి వంద కోట్ల రూపాయల వరకు ఈ యొక్క ఏదైతే రాష్ట్ర బడ్జెట్లో ప్రవేశపెట్టి దాని నిర్మాణానికి అనుకూలంగా స్థలం కేటాయింపు చూసి నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏమైందండి, అది తుంగలో దొక్కేశారు.
అవును,
జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇంకా అవన్నీ సెకండ్ రిపోర్ట్ ముందు బాబు గారు చేసుకుందండి. ఇంకోటిగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డులు కావచ్చు, అదేవిధంగా మసీదుల నిర్మాణానికి కావచ్చు, మసీదుల బాగోగులు కావచ్చు, వీటన్నిటికి ఇమాములు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా గౌరవప్రదంగా జీతభత్యాలు కావచ్చు, వీటన్నిటి గురించి పట్టించుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు చూస్తే గతంలో కూడా మైనార్టీల సంక్షేమ శాఖకు సంబంధించి వాళ్ళకి హౌసింగ్ లోన్స్ కూడా ఇప్పించడం జరిగిందండి చంద్రబాబు నాయుడు గారి హయాంలో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మైనార్టీల అభ్యున్నతికి అనేక రకాలుగా శ్రమించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో వాళ్ళ మీద ఒక అక్కసుగా ఏ మాత్రం అసలుకి ఉపేక్షించకుండా ఎంత మేరకు దాడికి తెగబడ్డాడో చెప్పడానికి ఇప్పటి వరకు మనం చెప్పుకున్న పథకాలన్నీ రద్దు చేశాడండి. ఏ పథకం కూడా లేదు అసలుకి.
అవును
జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మైనార్టీకి చేసిన మేలు ఒకటన్నా ఉందా? చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన పథకాలు కూడా రద్దు చేసేసి ఆఖరికి హజ్ హౌస్ నిర్మాణం కూడా జరగలేదండి విజయవాడలో.
అవును
జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, సొంత పార్లమెంట్ అయినటువంటి కడపలో కూడా జిల్లా స్థాయి కడప ఏదైతే హజ్ హౌస్ నిర్మాణం ఉందో దాన్ని కూడా పూర్తిగా నిర్వీర్యం చేశారు. అప్పట్లో అంజద్ బాషా గారికి మైనార్టీ శాఖ అప్పచెప్పడం జరిగింది. అసలు ఆయన వాళ్ళ కోసం ఏం చేశాడో, ఎంతమందిని హజ్ యాత్ర పంపించారో అసలు ఉందో లేదో కూడా తెలియలే. వాళ్ళకి రావాల్సిన స్కీములు కూడా పక్కా పెట్టారు. దీనికి తోడు చాలదన్నట్టు రాష్ట్రంలో మైనార్టీల మీద జరిగిన దాడులు చెప్పుకుంటే ఈ రోజు కూడా సరిపోదు. అందులో ప్రధానంగా మనం చెప్పుకోవాలంటే తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మైనార్టీలు పార్టీల మన తెలుగుదేశం పార్టీ కోసం ఎంతగా పోరాడారో ప్రతి ఒక్కరు కూడా చూశారు. దాంట్లో మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రప్రథమంగా చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మాచర్ల నియోజకవర్గానికి చెందినటువంటి అన్వర్ బాషా గారండి.
అవును
రాష్ట్రంలో బక్రీద్ పండుగ ముస్లిమ్స్కి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
అవును
అటువంటిది బక్రీద్ పండుగ రోజే రాష్ట్ర ముస్లిమ్స్ అంతా కూడా, ముస్లిం సోదరులందరూ కూడా బక్రీద్ పండుగ జరుపుకుంటా ఉంటే సొంత కుటుంబం మొత్తం కూడా ఆనందంగా గడపాల్సిన టైంలో నిజంగా ఇది బాధాకరమైన సంఘటన. అన్వర్ బాషా గారిని పోలీసులు అరెస్ట్ చేయడం చేసి తీసుకెళ్ళడం జరిగింది. ఎక్కడికి తీసుకెళ్ళారో కూడా తెలియదు, సరైన సమాచారం కూడా లేదు. ఎన్నో కేసులు పెట్టించుకున్నారండి అన్వర్ బాషా గారు. ఎటు మాచర్ల నియోజకవర్గం అంటే ఏ రకంగా చంబల్లోగా ప్రసిద్ధి చెందిందో రాష్ట్రం మొత్తం కూడా తెలుసు. గత దశాబ్దంగా లేదా రెండు దశాబ్దాలుగా అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తులు ఎంత అరాచకం చేశారు ప్రజలందరూ కూడా చూశారండి. అటువంటి ఆ ప్రాంతం నుంచి ఒక మైనార్టీ వ్యక్తిగా పార్టీ కోసం అహర్నిశలు శ్రమపడిన అన్వర్ బాషా గారిని అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోన్ చేసి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. నిజంగా రాష్ట్రం మొత్తం కన్నీరు మున్నీరింది ఆ సంఘటన చూసి.
అవును అవును
వాళ్ళ అన్వర్ బాషా గారి గారి కూతురు ఎవరైతే ఉన్నారో చిన్న పాప అండి, పాప ఎత్తుకొని బయటకు వస్తూ ఉంటే పోలీసులు అసలు మినిమం కనికరం లేకుండా వాళ్ళకి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసేసి కుటుంబం మొత్తం రాష్ట్రం మొత్తం బాధపడే విధంగా చేశారు.
అవును
నేడు అటువంటి వ్యక్తుల్ని nara lokesh గారిని కూడా అన్వర్ బాషా గారిని కలవడం జరిగిందండి.
అవును
పార్టీ అండగా ఉంది ఆ రోజు. నేడు అధికారంలోకి వచ్చే కూడా పార్టీ అండగా ఉంటుందని అటువంటి వెనుకబడి నుంచి వచ్చినటువంటి ప్రాంతం నుంచి వచ్చిన అన్వర్ బాషా గారు ఇప్పటికీ పార్టీని నమ్ముకోకుండా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి మైనార్టీ సెల్ లీగల్ కార్యదర్శిగా పార్టీకి ఇప్పటికీ ఆయన సేవలు చేస్తున్నారు. కాబట్టి పార్టీ అటువంటి వాళ్ళని గుర్తించాలని మైనార్టీ వ్యక్తులందరూ కూడా కోరుకుంటున్నారు. ఇంకొకరు నష్టపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే సలీం గారి కుటుంబం అండి. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందో సలీం గారిని కానిస్టేబుల్గా పనిచేస్తారు. ఆయన మీద ఒక దొంగ అని ముద్ర వేసేసి ఇంటిల్లి పాదిగా ఏదైతే సూసైడ్ చేసి చనిపోవడానికి కారణం గారు జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టాడా? ఒక్క మైనార్టీ నాయకుడు అన్న మాట్లాడా? ఎన్నిసార్లు గొంతు అణచివేశారండి? అసలుకి ఇంటిల్లి సెల్ఫీ కూడా తీసుకోవడం జరిగింది కదా. అంత ప్రత్యక్షంగా సాక్ష్యం ఉన్నా కూడా మరి దాని మీద బాధితులు అంత నష్టపోయినా కూడా ఎవరైతే దాని మీద బాధ్యులు ఉన్నారో, ఎవరైతే దానికి కారణమయ్యారో వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు తీసుకున్న ప్రభుత్వం అసలు చెప్పుకోవడానికి ఒకటైనా ఉందా?
అవును. ఎస్.
మిస్బా దేశవ్యాప్తంగా సంచలనం ఇదైతే. ఒక వైకాపా నాయకుడి కూతురు సరిగ్గా చదవట్లేదు, తోటి విద్యార్థి అయిన మిస్బా బాగా చదువుతుందని చెప్పేసి పదో తరగతి చదువుతున్న మిస్బా ఆ అమ్మాయిని స్కూల్ మానిపించిందని తల్లిదండ్రులకు బెదిరింపు ఇచ్చేసి ఆఖరికి ఆ పిల్ల భయపడిపోయి వాళ్ళ కుటుంబం కూడా భయపడిపోయి స్కూల్ మానిపించేసి ఆ పదో క్లాస్ పాప అంటే ఏం తెలుస్తుందండి? అంత చిన్న పాప సూసైడ్కి కారణమయ్యారు ఇటువంటి నాయకులు. ఇటువంటి నాయకుల్ని ప్రోత్సహించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వీళ్ళందరూ ఏ మొహం పెట్టుకుని మళ్ళీ జనాల్లో తిరగాలనుకుంటున్నారు? ఇంతగా మైనార్టీలకు ద్రోహం చేశారే, మైనార్టీ నిధులందరూ దోచుకున్నారండి. హజ్ యాత్రకు సంబంధించి కావచ్చు, హౌజ్ ఏదైతే మసీదులకు సంబంధించి కావచ్చు, ఈ డబ్బులు మొత్తం పక్కదారి పెట్టించేసి ఆఖరికి దేవుడి డబ్బులు కూడా తిన్న వీళ్ళు ఈ రోజు మైనార్టీలు అని చెప్పుకోవడానికి కనీస అర్హత ఉందా? ఎవరైతే వైసీపీ తరఫున తిరుగుతూ ఉన్నారో వీటన్నిటికీ ఒక్కరి దగ్గర సమాధానం ఉందా? ఈరోజు మైనార్టీగా చంద్రబాబు నాయుడు గారు గౌరవం ఇచ్చి ఫరూక్ గారికి ఏదైతే మినిస్ట్రీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎంత చక్కగా ఎంత హుందాగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఏ మైనార్టీ కష్టం జరిగినా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది.
అవును,
ఇంతవరకు ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి మేలుకోవాల. ఆయన పక్కన మైనార్టీని ఎంత చిన్న చూపు చూశాడో ఈ సంఘటనలు కూడా వాస్తవం కదా. రాష్ట్రంలో మైనార్టీలు అంటే ఒక గుర్తింపు లేని వ్యక్తులుగా పక్కన పడేసి వాళ్ళని రాజకీయంగాని ఆర్థికంగా సామాజికంగా పూర్తిగా అణచివేతకు గురి చేసి కేవలం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా పెంచి పోషించాడో, మిగతా సామాజిక వర్గాలను ఎలా అణగతొక్కాడో అనేక ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి నేడు మైనార్టీల అభ్యున్నతి కోసం చంద్రబాబు గారు మరొక ఉన్నతమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో ఏంటయ్యా అంటే హజ్ యాత్రకు సంబంధించి మళ్ళీ పునర్నిర్మాణం మొదలు పెడుతున్నారు విజయవాడలో. హజ్ యాత్రకి హజ్ కమిటీ ఏదైతే ఉందో హజ్ హౌస్గా చెప్పుకునేదా మరలా దానికి బడ్జెట్లో అమౌంట్ కేటాయిస్తూ మళ్ళీ ఉత్తర్వులు చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర కేబినెట్ ఆమోదం ఆమోదం తెలిపింది ఈరోజు.
ఎస్,
అదేవిధంగా ఫరూక్ గారు కూడా ఎన్నో కొత్త కార్యక్రమాలు చేపట్టారు. వాళ్ళకి సంబంధించి విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో చదువుకోవాల్సిన వాళ్ళకి రుణాలు కావచ్చు, అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలంటే వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మైనార్టీ సెక్షన్ కింద వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా మైనార్టీ వాళ్ళలో ఎవరైతే యువతి యువకులు ఉత్సాహంగా బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి పారిశ్రామికవేత్తలుగా కూడా తీర్చిదిద్దడానికి ఎంఎస్ఎంఈలు పెట్టుబడులు పెంచు ప్రోత్సహించడానికి వాళ్ళకు ప్రత్యేక రుణాలు పొందుపరచడం, వీటన్నిటి కూడా క్యాబినెట్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇది ఏదైతే మైనార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి చెప్పుకోవచ్చండి.
ఓకే అండి. సో మైనార్టీ సోదరులు వైసీపీకి ఇంకా ఓటు వేస్తున్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఇంకా జగన్ వెనక తిరుగుతున్న వాళ్ళు, వైసీపీ పార్టీకి మొన్న ఎన్నికల్లో ఓటు వేసిన వాళ్ళు, ఇంకా జగన్మోహన్ రెడ్డి వెనకాలే నడుస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో కనువిప్పు కావాలని చెప్పి కోరుకుందామండి. మైనార్టీ సోదరులందరికీ కూడా మన సైడ్ నుంచి మన విన్నపం ఏంటంటే, మనం చేసే విన్నపం ఏంటంటే, అభివృద్ధి మాంత్రికుడు అన్ని కులాల్ని అన్ని మతాల్ని సమానంగా చూసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అందరూ సమర్థించండి. మీ జీవితాల్ని ఒక అర్థవంతమైన విధంగా తీర్చిదిద్దుకోండి అని చెప్పి కోరుకుందామండి.
ఇంకొక చిన్నదండి ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, అన్వర్ బాషా గారిని రాష్ట్రం మొత్తం కూడా చూశారు.
చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వరకు ఇంతవరకు ఫరూక్ గారు కూడా ఎవరైతే మండలి చైర్మన్గా చేశారో, ఎవరైతే ఫరూక్ గారు, వీళ్ళందరూ కూడా ఎంతోమందికి ఆదర్శం. ఏదో పార్టీలకు అతీతంగా వీళ్ళందరూ కూడా వాళ్ళ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తులే కాకుండా ఏదైతే సమాజంలో పది మందికి తోడ్పడాలి, పది మందికి మేలు చేకూరాలని వాళ్ళందరూ పార్టీలకు అతీతంగా వచ్చేసి రాక్షసులతో పోరాటం చేయడం జరిగింది. అన్వర్ బాషా గారిని ఏదైతే మాచర్ల నియోజకవర్గం చెందినటువంటి వ్యక్తిని, అదేవిధంగా ఫరూక్ అబ్దుల్లా గారిని, వీరందరినీ కూడా ఆదర్శంగా తీసుకుని మైనార్టీ సోదరులందరూ ఆదర్శంగా తీసుకుని పార్టీ కోసం అదేవిధంగా రాష్ట్ర అభ్యున్నతి కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఓకే ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.